క్యాన్సర్ విషయంలో కూడా హెచ్పివి వ్యాక్సిన్ ఉంది. సో దాన్ని క్యాన్సర్ వ్యాక్సిన్ అని కూడా కొంతమంది అంటున్నారు. సో ఇది ఎవరికి అవసరం, ఏ వయసులో వేయించాలి, అదే రకంగా ఫ్యూచర్లో ఇంకా ఈ వ్యాక్సిన్ అంటే మిగతా క్యాన్సర్లు కూడా విస్తరించే అవకాశం ఉంది?
తప్పకుండా. క్యాన్సర్ రాకుండా ఉండడానికి రెండు వ్యాక్సిన్స్ ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి, రెండు క్యాన్సర్స్కి అంతే. ఇది క్యాన్సర్ వ్యాక్సిన్ నుంచి కూడా చెప్పకూడదు మనం. రెండు రకాల క్యాన్సర్ రాకుండా రెండు వ్యాక్సిన్స్ ఉన్నాయి ప్రివెంట్ చేయడానికి. క్యాన్సర్ వ్యాక్సిన్ అంటే క్యాన్సర్ ట్యూమర్ టిష్యూ తీసుకుని దానికి యాంటీగా ఏదైనా డెవలప్ చేసి ఇస్తే దాన్ని యాక్చువల్లీ క్యాన్సర్ వ్యాక్సిన్ అంటాం. మీకు అర్థమైంది? పేషెంట్కి జబ్బు ఉంది, ఆ ట్యూమర్ బయాప్సీ తీసుకుని వెళ్ళి దానికి యాంటీగా ఏదైనా తయారు చేసి దాన్ని తెచ్చి మళ్ళీ పేషెంట్కి ఇస్తే అది that is the vaccine for that patient, which is still experimental. కొంతమందిలో కొంత పని చేస్తుంది, not best. But prevention కోసం వ్యాక్సిన్స్ రెండు అందుబాటులో ఉన్నాయి. ఒకటి hepatitis B virus vaccine for liver cancer. Hepatitis B virus నుంచి ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటే భవిష్యత్తులో లివర్ క్యాన్సర్ రాదు దానివల్ల. రెండోది HPV vaccine, human papilloma virus, which causes cervical cancer, గర్భాశయ ముఖద్వారపు క్యాన్సర్, ఆడవాళ్ళు number 2 cancer, totally preventable cancer which is not prevented, right? ఎంత బాధాకరమైన విషయం అలా చూస్తే. సో దీనికి ఈ యొక్క వ్యాక్సిన్ ఎవరు తీసుకోవాలి? 9 to 14 years ఉన్న వాళ్ళు తీసుకోవాలి. అప్ టు 26 వరకు కూడా తీసుకోవచ్చు. సో 9 to 14 అయితే 2 డోసెస్ సరిపోతుంది 6 మంత్స్లో. లేట్గా తీసుకుంటే ఈ రోజు ఒకటి తీసుకుంటే నెక్స్ట్ 3 మంత్స్ తర్వాత మళ్ళీ 12 మంత్స్ కంటే 3 డోసెస్ తీసుకోవాలి. సో ఈ వ్యాక్సినేషన్ అటువంటిది ప్రత్యేకంగా మరి అడాలసెంట్ గర్ల్స్ కోసం చెప్తుంది. వెస్ట్రన్ కంట్రీస్లో అయితే అబ్బాయిలు కూడా ఇస్తారు. ఎందుకంటే హెచ్పివి యొక్క ఇన్ఫెక్షన్ వల్ల oral cancers, genital warts, penile warts ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. వాటిని ప్రివెంట్ చేయడానికి అబ్బాయిలు కూడా మ్యాండేటరీగా ఇస్తున్నారు అక్కడ. It's universal immunization program అక్కడ. సో కనుక మనం కూడా I think it's time, high time to eradicate or eliminate cervical cancer. Australia is way ahead అనమాట. సో కనుక మనం అంటే ఇప్పుడు పోలియోని ఎలా తీసేసామో అట్లనే సర్వైకల్ క్యాన్సర్ ఫ్రీ ఇండియా అని మనం చెప్పుకోగలిగితే I think that's a great statement.